నా దేవుడు నీ ప్రతి ఎముకను ముడతాడంట. ప్రతి ఎముకను ఆయన జీవాన్ని నింపే దేవుడై ఉన్నాడండి. ఆయన జీవాన్ని నింపే దేవుడై ఉన్నాడు. నువ్వు అపవిత్రంగా ఉండి ప్రభువా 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 అంటే నువ్వు ఎవరో నాకు తెలియదు పో అంటాడంట యేసు నామములో. నువ్వు ఎవరో నాకు తెలియదు పో. అయ్యా నిన్ను స్తుతించలేదా పో. అయ్యా నేను ప్రార్థన చేయలేదా పో. అయ్యా నేను ప్రవచనం చెప్పలేదా పో. ఎందుకు? నీ శరీరము పవిత్రంగా లేదు కాబట్టి, నీ హృదయం పవిత్రంగా లేదు కాబట్టి, నీ ఎముకలన్నీ కూడా పవిత్రంగా లేదు కాబట్టి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏంటంట? నీ ముఖము బాగుంటే చాలదండి, నీ శరీరం బాగుంటే చాలదండి, నువ్వు పవిత్రంగా కాపాడుకోవాలి నీ శరీరం అంతటిని కూడా. దేవునికి ఇష్టం ఇచ్చినట్టుగా ఉండాలంటున్నాడయ్యా. తల్లి గర్భం నుంచి ఎలాగైతే వచ్చినావో తిరిగి నా యొద్దకు అట్లనే రావాలి, అప్పుడే పరలోక రాజ్యం నీది. అవునా కదా? ఎట్లా పెడతారు బొందలో? బంగారం వెండి ఉన్నధనం అంతా పెడతారా? మూర్ఖులు కదా, అట్లా పెడతారా? ఎవడైనా పెడతారా? తీసుకుపోయిన బిల్డింగ్ లో పెడతారా? తల్లి గర్భంలో ఎట్లా వచ్చినామో అట్లా పోతేనే పరలోక రాజ్యం నీకు. నా దేవుడు అంటున్నాడయ్యా, వాక్యం సెలవిస్తున్నది. సెకండ్ కొరింథీలో ఒక మాట చూద్దాం. సెకండ్ కొరింథీలో ఒక మాట చూద్దాం మనము.